ప్రణామాలు సాయి.
రాముడు నీకు మేలు చేయాలి. భవిష్యత్తు గురించి కలలు కనటం మంచిదే కేవల్, కానీ దాంట్లో మన వాళ్లకు కూడా చోటివ్వాల్సుంటుంది. వాస్తుశిల్పివవ్వాలన్న స్వప్నం, దానిలోనే మునిగిపోయావు కదా.
సాయి, మీకు తెలియంది ఏముంటుంది? పన్నెండు మంగళవారాలు అయిపోయింది నేను మారుతి మందిరంలోకి వచ్చి పూజ చేయడం మొదలుపెట్టి. మరి ఎప్పుడు నెరవేరుతుంది సాయి నా మనోవాంఛ?
కేవల్ బాబు, కేవల్ ప్రణామాలు సాయి.
రాముడు మేలు చేయాలి. ఏంటి విశేషం ప్రేమ్చంద్ గారు, చాలా సంతోషంగా ఉన్నారు.
సాయి, చాలా మంచి శుభవార్త. మీరు చేసిన శాంతి నిరసన మిల్లు యజమానుల మీద చాలా బలమైన ప్రభావం చూపింది. వాళ్ళు నా కొడుకుని వాళ్ళ మిల్లులో శాశ్వతం చేశారు. వీడి జీతం కూడా పెంచారు సాయి. ఇప్పుడు మా కష్టకాలం తొలగిపోయినట్టే. వీళ్ళమ్మ కంట్లో ఏవో తెల్ల శుక్లాలు వచ్చాయిగా, వాటికి సరైన చికిత్స చేయించొచ్చు. బాబు, మీ పూజలు ఫలించాయి బాబు. పద ఇంటికి వెళదాం. ఇంటికి వెళ్ళి మీ అమ్మకి చెప్దాము అన్నట్టు సాయి. ఆ తర్వాత నేను వీడికి పెళ్లి చేసేస్తాను. మా ఇల్లు పచ్చగా కళకళలాడుతుంది. రా బాబు,
నాన్న మీరు వెళ్ళండి, నేను వస్తాను.
తొందరగా వచ్చేయి. వస్తాను సాయి.
నువ్వు సంతోషంగా లేవా కేవల్?
సాయి, మీకు తెలుసుగా నాది ఒకటే కల. దాన్ని నేను శాయశక్తులా కష్టపడి సాకారం చేసుకోవాలనుకుంటున్నాను. కానీ అమ్మ నాన్న అర్థం చేసుకోవడం లేదు. వాళ్ళకి ఈ విషయంలో దిగులు పట్టుకుంది నేను వాళ్ళకి దూరం అయిపోతానని. ఎందుకంటే నేనే వాళ్ళ వృద్ధాప్యానికి ఏకైక ఆసరా కాబట్టి. ముందు వాళ్ళ మాట విని మిల్లులో ఉద్యోగం చేశాను. ఇప్పుడేమో నా పెళ్లి కూడా చేయాలనుకుంటున్నారు. సాయి, అదే జరిగితే నేను ఇంకా లోతుగా కూరుకుపోతాను ఈ షిరిడీలోనే. ఒకవేళ నా దగ్గర బోలెడంత డబ్బుంటేనా అప్పుడు నేను అమ్మా నాన్నల గురించి చింతించకుండా ఈ ఊరు నుంచి వెళ్ళిపోయేవాణ్ణి నా కలని సాకారం చేసుకోవడానికి.
కేవల్, షిరిడీ నుంచి కూడా మొదలు పెట్టచ్చు కదా. లేదంటే దగ్గరున్న నగరంలో కూడా పనిచేసుకోవచ్చు. క్రమక్రమంగా అభివృద్ధి చెందుతూ ఉంటే పెద్ద నగరాల్లో కూడా మంచి అవకాశాలు దొరుకుతాయి నీకు. అప్పుడు మీ అమ్మానాన్నల్ని కూడా నీతో తీసుకెళ్ళు.
ఉత్తముడివి సర్వోత్తముడివి నీవే, సాక్షాత్తు బ్రహ్మవి నీవే, రాముడివి నీవే, కృష్ణుడివి నీవే, స్వామి నీకు శిరసాభివందనం. ఉత్తముడివి సర్వోత్తముడివి నీవే, సాక్షాత్తు బ్రహ్మవి నీవే, రాముడివి నీవే, కృష్ణుడివి నీవే, స్వామి నీకు శిరసాభివందనం.
స్వామీజీ నీటిలో సమాధయ్యి ఒక గంట అయిపోతుంది. కొంపదీసి ఆయనకేం అవ్వలేదు కదా?
స్వామీజీ మరణానికి అతీతులు, సమస్త కష్టాలకి అతీతుడు. వారికి ఏమీ అవదు. చూడు, ఇసుక కూడా ఖాళీ అయిపోతుంది.
శ్రీ సతేశ్వర్ మహారాజ్ కి జై. శ్రీ సతేశ్వర్ మహారాజ్ కి జై. శ్రీ సతేశ్వర్ మహారాజ్ కి జై.
సాయి, అప్పుడైతే నేను అసలు కొంచెం కూడా సఫలం అవ్వలేను. ఎందుకంటే షిరిడీలోనూ అహ్మద్నగర్లోనూ నాకు అలాంటి అవకాశాలు దొరకవు. ఏవైతే నన్ను గొప్పవాడిని చేయగలవో దానికోసం నేను పెద్ద నగరాలకి వెళ్లాల్సి ఉంటుంది. అక్కడ విజయం సాధించిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు జీవితంలో ఒక స్థాయికి చేరుకున్న వారుంటారు. అలాంటి వాళ్ళ మధ్య అమ్మ నాన్న ఏం చేస్తారు? వాళ్ళకు అసలు నగరం వాతావరణం కూడా ఇష్టం ఉండదు. వాళ్ళు నగరంలో ఉండలేరు కూడా సాయి. వాళ్ళు సాదాసీదా పల్లెటూరి వాళ్ళు. వాళ్ళకి కేవలం రెండు పూట్ల తిండి ఉంటే చాలు. వాళ్ళకి జీవితంలో పెద్ద పెద్ద కోరికలు కూడా ఏమీ లేవు. అందుకే వాళ్ళు కోరుకుంటారు, నేను కూడా ఇక్కడే ఈ మిల్లులోనే పనిచేయాలని. వాళ్ళు అర్థం చేసుకోగలిగితే బావుండు. ముందు ముందు నేను సఫలం అయితే వాళ్ళకి కూడా లాభం కలుగుతుందని. వాళ్ళకి కూడా సుఖ సౌకర్యాలు దొరుకుతాయి, నౌకర్లు చాకర్లు ఉంటారు, వాళ్ళ జీవితం కూడా సుఖంగా గడుస్తుంది. ఇంత చిన్న విషయాన్ని వాళ్ళు ఎందుకు అర్థం చేసుకోవట్లేదు?
అన్ని సుఖాలను పొందేందుకు మూల్యం కన్నబిడ్డలకు దూరంగా ఉండటమైతే అప్పుడు అధిక శాతం తల్లిదండ్రులు తమ సంతానాన్ని దగ్గర ఉంచుకోవటానికి మొగ్గు చూపుతారు. కేవల్ ఈశ్వరుడు అందరి మనసులో మాట వింటాడు. నీ మనోవాంఛ కూడా నెరవేరుతుంది. ఏదో ఒక మార్గం కనిపించి తీరుతుంది. నమ్మకంగా సహనంగా ఉండు కేవల్. అలాగే ఒక విషయం గుర్తుపెట్టుకో, మన వాళ్ళని వెంట పెట్టుకుని ముందుకి సాగితే అప్పుడు అన్ని సంతోషాలు దక్కుతాయి. ఇంకా ఆ సంతోషాలు నీ దగ్గర స్థిరంగా కూడా ఉంటాయి.
శ్రీ సతేశ్వర్ మహారాజ్ కి జై. శ్రీ సతేశ్వర్ మహారాజ్ కి జై.
స్వామీజీ, మీ మహిమలకు ప్రణామాలు.
కేవలం కథల్లోనే విన్నాను, ఇప్పుడు ప్రత్యక్షంగా చూశాను.
ఎలా అనిపించిందంటే సిద్ధయోగులు తపస్సు చేసినట్టుగా.
భక్తులారా, నేనేమీ మహిమాన్వితుణ్ణి కాదు. నాకు ఈ మహిమలు వాటి మీద విశ్వాసం లేదు. ఇప్పుడు నేను ఏదైతే చేశానో అది మహిమ కాదు, అది నా మీద నాకున్న నమ్మకం. నేను అహం బ్రహ్మోస్మిని నమ్ముతాను. మనమందరం బ్రహ్మలం అంటే దీని అర్థం తెలుసు కదా. మనమందరం సంపూర్ణ. మన అందరిలోనూ అసాధారణ శక్తులు ఉన్నాయి. కాకపోతే మనకి సరైన సందర్భం దొరకాల్సి ఉంటుంది.
చెప్పండి సతేశ్వర్ మహారాజ్ కి, సతేశ్వర్ మహారాజ్ కి, సతేశ్వర్ మహారాజ్ కి.
ఉత్తముడవి సర్వోత్తముడవి నీవే, సాక్షాత్తు బ్రహ్మవి నీవే, రాముడివి కృష్ణుడివి నీవే, నీకు నీవే శిరసాభివందనం. నీవు ఎవరికంటే తక్కువ కాదు, నీవు ఎవరికంటే అల్పము కాదు. ఈశ్వరుని అంశ ఉంది నీ లోపల. మరి ఎందుకు ఒకరి ముందు మోకరిల్లుతావు?
స్వామీజీ, నాకు మీ ఆశీర్వాదం కావాలంతే.
ఎవరి ఆశీర్వాదం వల్ల ఏమీ వరగదు, లాభమేమీ ఉండదు ఎవరో బయటివారి శక్తి మీద విశ్వాసం ఉంచటం వల్ల. శ్రేయస్కరం ఏమిటంటే నీ మీద నీకు నమ్మకం ఉండటం. నీవు ఎవరి ముందైనా అణిగావు అంటే వాళ్ళు నిన్ను ఇంకా అణగదొక్కుతారు. నిన్ను నువ్వు సర్వశ్రేష్ఠుడిగా భావించుకో, అప్పుడే లోకం నిన్ను శ్రేష్ఠుడిగా భావిస్తుంది. జనాల పాదాల వద్ద కాదు, వారి హృదయాల్లో స్థానం సంపాదించడం నేర్చుకో.
చెప్పండి సతేశ్వర్ మహారాజ్ కి, సతేశ్వర్ మహారాజ్ కి, సతేశ్వర్ మహారాజ్ కి.
స్వామీజీ, మొదటిసారి ఈరోజే నేను మిమ్మల్ని కలుస్తున్నాను. ఈరోజే నాకు నేనున్నానన్న నమ్మకం కలిగింది.
అయితే నీ నమ్మకాన్ని నీ శక్తిని ప్రబలంగా మార్చుకోవాలనుకుంటే నీవు మాతో వచ్చేయ్. మా ప్రేమసేనలో భాగమవ్వు.
ప్రేమసేన?
ఆ వీరంతా దానిలో భాగమే.
వీరెవరూ నా అనుచరులు కారు, నా సహచరులు. వీరి శక్తిని అనుభూతి పొందాలనుకుంటున్నారు. వీరు శక్తిశాలులన్న నమ్మకాన్ని అనుభూతి పొందాలనుకుంటున్నారు. మేము భారత పర్యటనకు బయలుదేరాము. మాతో రా, ప్రపంచాన్ని చూడు. బావిలో కప్పలాగా ఉంటే ఎవ్వరూ గొప్పవాళ్లు కాలేరు. గొప్పవాళ్లు అవ్వాలంటే నాలాంటి తేజస్సు గలవాళ్ల మధ్య ఉండాల్సుంటుంది. ఇప్పుడు నేను ఒక మహా గొప్ప లక్ష్యాన్ని సాధించబోతున్నాను. నీవు మా వెంట వచ్చావంటే అప్పుడు నీ కోరిక కూడా నెరవేరుతుంది.
కానీ స్వామీజీ, నాకు కుటుంబం ఉంది, వృద్ధులైన తల్లిదండ్రులున్నారు, ఒక చెల్లెలు కూడా ఉంది. వాళ్ళను వదిలేసి నేను మీ వెంట ఎలా రాగలుగుతాను?
నీ పేరేంటి?
గోవిందు.
ప్రణామాలు సాయి.
రాముడు మీకు మేలు చేయాలి.
మీరు ఇక్కడికి ఎలా?
ధుని కోసం కట్టెలు తేవటానికి వెళ్ళాను. మరి నువ్వు?
నేను ఇంకా మల్హర్ ఇక్కడికి ఆవులను మేపడానికి వచ్చాం. శుద్ధ దండగా మారి పనిది. ఆవులు మేత మేస్తుంటాయి, నేనేమో ఇక్కడ కూర్చొని కునికి పాటలు పడుతుంటాను. నేను కూడా ఎవరైనా పెద్ద వ్యాపారస్తుడి ఇంట్లో పుట్టుంటే బాగుండేది. ఈ పాటికి వ్యాపారం చేస్తూ బోలెడంత ధనం సంపాదించేవాణ్ణి. ఇలా రోజంతా ఆవుల మధ్యలో కూర్చొని సమయం వృధా చేసేవాణ్ణి కాదు.
కానీ అంకుర్, ఇప్పుడు కూడా వ్యాపారం చేసుకోవచ్చు కదా.
ఎలా సాయి?
ఇప్పుడు నువ్వే చెప్పావుగా ఈ ఆవులు వాటికవే మేస్తుంటాయని, నువ్వు ఇక్కడ ఖాళీగా కూర్చుని ఉంటావని. అలా కూర్చొని సోమరిపోతువైపోతావు అంకుర్. సోమరితనం మనిషికి శత్రువు. సమయాన్ని సద్వినియోగం చేసుకో. ఆవులు మేత వేసేటప్పుడు నువ్వు ఖాళీగా కూర్చోకుండా ఎండుకట్టెలు ఏరుకోవచ్చు కదా. వాటిని అమ్ముకొని కొంత డబ్బు సంపాదించుకోవచ్చు. అది కూడా వ్యాపారమేగా.
పుల్లలు అమ్ముకోవడం కూడా ఒక వ్యాపారం అవుతుందా సాయి? కట్టెలు అమ్ముకొని నేను పది రోజుల్లో ఎంత సంపాదిస్తాను? ఒక రెండు రూపాయలు. ఆ మాత్రం డబ్బుల కోసం అంత కష్టపడి ఏం లాభం సాయి? పని అంటే ఎలా ఉండాలంటే దానిలో కష్టం తక్కువ, లాభం ఎక్కువ ఉండాలి.
అంకుర్, కష్టపడకుండా దక్కే ఫలితం ఏదైనా అది ఫలితం ఇవ్వదు.
మీరు నా వేణుగానం విన్నారా సాయి? ఎలా వాయించాను నేను?
నేను సరిగ్గా వినలేదు. మళ్ళీ ఇంకోసారి వాయిస్తావా?
హా.
ఒక మాట చెప్పు, తల్లిదండ్రులైతే ఇదే కోరుకుంటారు, వారి బిడ్డ సంతోషంగా ఉండాలని. మరి నువ్వు నీ జీవితంలో సంతోషంగా ఉన్నావా? ఇప్పుడు స్వయంగా నువ్వే సంతోషంగా లేనప్పుడు ఇక నీ తల్లిదండ్రుల్ని ఎలా సంతోషంగా ఉంచుతావు? సఫలమైన వాళ్ళందరూ ఎవరైతే ప్రపంచంలో పేరు సంపాదించారో, కీర్తి సంపాదించారో వాళ్ళు కూడా తమ తల్లిదండ్రుల గురించి ఆలోచిస్తూ కూర్చుంటే ఈ రోజు వాళ్ళ ఆ స్థాయిలో ఉండేవారా? ఆ స్థాయికి వాళ్ళు చేరగలిగేవారా? శ్రీరాముడు ఒకవేళ ఆయన తన కుటుంబాన్ని వదలకపోతే అప్పుడు రావణుడు అంతమయ్యేవాడా? బుద్ధుడు మరి ఆయన కూడా తన కుటుంబాన్ని త్యజించకపోతే, రాజ్యాన్ని త్యజించి ఉండకపోతే అప్పుడు ఆయనకి జ్ఞానోదయం అయ్యుండేదా? ఒకవేళ జీవితంలో ఏదైనా సాధించాలి అనుకుంటే అప్పుడు మోహాన్ని త్యజించాల్సి ఉంటుంది. మోహం అపజయాలకి మూల కారణం. ఒంటరిగానే జన్మించావు, ఒంటరిగానే మరణిస్తావు. అందరికీ సమాధానాలు చెప్పుకుంటూ తిరుగుతూ అందరి బాధ్యతలు మోస్తూ ఉంటే ఎప్పటికీ ఏమీ సాధించలేవు. నీకోసం జీవించు. ఆ జీవితమే సంతోషాలతో నిండిన జీవితం. నీవిక్కడికి రావటం ఏమీ యాదృచ్ఛికం కాదు గోవింద్. నీవిక్కడికొచ్చావు ఎందుకనేది నీ ఆత్మకి తెలుసు. నీవు ఉత్తముడివి, సర్వోత్తముడివి. నీవు నీ సామర్థ్యాన్ని, నీ పరిమితుల్ని దాటి చాలా ముందుకు వెళ్ళాలి. గొప్పవాడివవ్వాలి, ఉన్నతంగా బ్రతకాలి. ఎవరో ధనవంతుడికి చాకరీ చేస్తూ అతని పొలాల్లో నాగలి దున్నాలనుకుంటున్నావా జీవితాంతం?
లేదు స్వామీజీ, నేను ధనవంతున్నవ్వాలి, గొప్పవాడినవ్వాలి.
అయితే ఆలోచించొద్దు. నేను నా ప్రేమసేనలోని ప్రతి సైనికుడి కలని నెరవేర్చాలనుకుంటున్నాను. నేనొక కల కన్నాను. ఒక ప్రశాంతమైన చోటు. అక్కడ ఎలాంటి బంధనాలు లేవు, ఏ బాధ్యతలు లేవు, ఎలాంటి సమస్యలు లేవు. అక్కడ ప్రతి మనిషికి తమ వంతు సంతోషం మరియు సాఫల్యము లభిస్తుంది. అక్కడ అందరూ ఒకరికి ఒకరు సహాయం చేసుకుంటారు, స్నేహంగా ఉంటారు. అక్కడ మన మీద ఎవరూ అధిపతులు ఉండరు, శత్రువులు ఉండరు. అదొక పుణ్యస్థలం. అక్కడ మనిషి కలలన్నీ నిజమవుతాయి, కోరికలన్నీ నెరవేరుతాయి, సంతోషం ఉంటుంది, పరమానందం ఉంటుంది.
స్వామీజీ, ఏంటి నిజంగానే అలాంటి చోటు ఒకటి ఉందా?
అతి త్వరలోనే ఉంటుంది. ఆ స్థానం పేరేంటో తెలుసా? ప్రేమనగరం.
అందుకోసమేగా నేను భారతయాత్రకి బయలుదేరాను. యావత్ దేశంలో అలాంటి జనాలని కూడగట్టటానికి, ప్రేమనగరంలో ఉండటానికి అర్హులైన వారితో ఒక్కసారి మన ఈ విశాల కుటుంబం సంపూర్ణమైపోయిందంటే అప్పుడు అందరం కలిసి జీవిద్దాం, కలిసి ఉన్నతిని సాధిద్దాము. ఒక మంచి దేశం, ఒక మంచి పరిపాలన, అక్కడ అందరూ సమానమవుతారు. కేవలం ప్రేమ చట్టమే ఉంటుంది. ఎవరి మీద ఎలాంటి ఆంక్షలు ఉండవు. స్వేచ్ఛగా ఉంటారు. అందరూ వారి ఇష్టారాజ్యంగా ఉంటారు. అలాంటి ప్రపంచాన్ని నిర్మిస్తాను నేను. ఇక మీరందరూ ఆ ప్రపంచానికి రాజులు, రాణులు అవుతారు.
అయితే స్వామీజీ, నేను అక్కడికి నా కుటుంబాన్ని కూడా తీసుకురావచ్చుగా?
వాళ్ళందరూ సమాజ వ్యవస్థలో పూర్తి స్థాయిలో కలిసిపోయారు. వాళ్ళు తమ పూర్తి జీవితాన్ని సమాజంలో గడిపేయటం జరిగింది. వారు అలాంటి స్వేచ్ఛని అర్థం చేసుకోలేరు. అందుకనే ఆ ప్రపంచంలోకి ప్రేమ సైనికులకి మినహా వేరెవరికీ ప్రవేశించే అనుమతి ఉండదు. ఎవరి అంతరాయము జోక్యమూ ఉండదు. వాళ్ళు మనవాళ్లైనా సరే, పరాయి వాళ్ళైనా సరే అక్కడ ఎవరికీ మన అభిప్రాయంలో జోక్యం చేసుకునే హక్కు ఉండదు. ఇప్పుడు చెప్పు గోవింద్, మరి నువ్వు నీ కాళ్లకి చుట్టుకున్న బంధాల నుంచి బంధనాల నుంచి విముక్తుడు అవ్వగలవా? ప్రేమ సైనికుడివి అవ్వాలనుకుంటున్నావా? జీవితానికి అసలైన పరమార్థాన్ని అర్థం చేసుకోవాలనుకుంటున్నావా? లేకపోతే పిరికివాడిలా జీవితాన్ని గడిపేస్తావా, మిగతా వాళ్ళందరూ చేసినట్టు?
నేను పిరికివాణ్ణి కాదు స్వామీజీ, నేను గొప్పవాణ్ణి అవ్వాలి. నేను ప్రేమ సైనికుణ్ణి అవుతాను.
అయితే మా ప్రేమసేనలోకి నీకు స్వాగతం.
చెప్పండి సతేశ్వర్ మహారాజ్ కి, సతేశ్వర్ మహారాజ్ కి, సతేశ్వర్ మహారాజ్ కి.
సాయి, బాగా వాయించానా నేను? చెప్పండి సాయి. చిన్నప్పటి నుంచే వేణు వాద్యకారుని అవ్వాలనుకున్నాను, కానీ అమ్మా నాన్న అర్థం చేసుకోవడం లేదు. వాళ్ళు రోజూ ఆవుల్ని మేపడానికి పంపించేస్తారు. కానీ ఈ ఆవుల్ని మేపడం, పాలు పితకడం, పాలమ్మడం, ఈ పనులు నాకు అస్సలు ఇష్టం ఉండదు. మీరే చెప్పండి, ఆవుల్ని మేపుకుంటూ ఎవరైనా సంగీత వాద్యకారుడు ఎలా అవుతాడు?
మల్హార్, లోకంలో అందరికంటే గొప్ప వేణువు విద్వాంసుడు గొల్లవాడే, శ్రీకృష్ణుడు.
అవును, కానీ ఆయన భగవంతుడు.
మళ్ళీ ఇంకోసారి వేణువు వినిపిస్తావా? వాయిస్తూనే ఉండు మల్హార్.
నేను అలసిపోయాను సాయి, ఇంకెప్పుడైనా వినిపిస్తాను.
మల్హార్, ఒకవేళ పెద్ద వేణువు విద్వాంసుడు అవ్వాలంటే నువ్వు నిరంతరం అభ్యాసం చెయ్యాలి. అప్పుడే నువ్వు నీ కళలో రాణించగలుగుతావు. అయినా ఆవుల్ని మేపే సాకుతో నీకు రోజంతా సమయం ఉంటుంది అభ్యాసం చేయటానికి. ఏకాంతం కూడా ఉంటుంది. నా సలహా ఇదే, నువ్వు సమయాన్ని సద్వినియోగం చేసుకో, నీ కళని మెరుగుపెట్టుకో. ఇక ఆపైన అల్లా మాలిక్.
కానీ నేను మొదటి నుంచి వేణు బాగానే వాయిస్తానుగా సాయి. నాకు కేవలం ఇప్పుడు కావాల్సిందల్లా ఒక ప్రోత్సాహకుడు. ఎవరైనా నా కళని పరీక్షించి అర్థం చేసుకునే అవకాశం ఇచ్చేవారు.
ఈశ్వరుడు అందరికీ సరైన సమయంలో సరైన అవకాశమిస్తాడు. కాని సంగీతానికి అభ్యాసం అవసరమవుతుంది. నువ్వు నీ కళకి మెరుగుపెడుతూ ఉండు, ప్రోత్సాహకుడు కూడా దొరుకుతాడు.
నేను అనుకున్నాను సాయి నాకు సహాయం చేస్తారని, కానీ ఆయన ఇంకా అభ్యాసం చేయమని చెప్తున్నారు.
నా విషయంలో కూడా అదే జరిగింది. సాయి ఏదైనా సులువైన వ్యాపారం చెప్తారనుకున్నాను, కానీ ఆయన ఎలాంటి పని చెప్పారంటే దాంట్లో కష్టం ఎక్కువ, ఫలితం లేశమంతా. అయినా దీంట్లో ఆయన తప్పేం లేదులే. ఆయన సర్వసంగ ప్రత్యాగి, భిక్షాటన చేసుకుని బతికే బైరాగి. మనకి ఎలాంటి వ్యక్తి కావాలంటే మనల్ని అర్థం చేసుకుని మన కోరికలు నెరవేరడానికి సులువైన దారి చెప్పాలి.
అలాంటి వారెవరుంటారు?
ఉత్తముడివి సర్వోత్తముడివి నీవే, సాక్షాత్తు బ్రహ్మవి నీవే, రాముడివి నీవే, కృష్ణుడివి నీవే, స్వామి నీకు శిరసాభివందనం.
మన ప్రేమ సైనికుడు గోవిందుకి ప్రేమ సేనలోకి స్వాగతం.
చెప్పండి సతేశ్వర్ మహారాజ్ కి, సతేశ్వర్ మహారాజ్ కి, సతేశ్వర్ మహారాజ్ కి.
తదుపరి ఆదేశం ఏంటి స్వామీజీ?
మనం మన ప్రేమ నగరాన్ని నిర్మించుకోవడానికి ఇంకా చాలామంది యువ ప్రేమ సైనికుల అవసరం ఉంది. అందుచేత మనం భారతయాత్రని కొనసాగిద్దాము. మన ప్రేమ సైనికులు ఊరు ఊరు వెళ్ళి ప్రేమ సందేశాన్ని అందిస్తారు. అలాగే మన సేనని మరింత బలోపేతం చేస్తారు. మన యాత్రా మార్గంలో తదుపరి విడిది ఏది ప్రేమ?
షిరిడి మహారాజా.
షిరిడి. <laughs>